క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఏడవ చరణం. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా ఏదో ఒక రోజు చనిపోవలసిన వారమై ఉన్నాం. అయితే క్రైస్తవులమైన మన జీవితానికి ఉన్న నిరీక్షణ ఏమిటంటే, ఈ లోకములో చనిపోయినా పరలోకములో నిత్య జీవాన్ని అనుభవిస్తామని దేవుడు మనకు వాగ్దానం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిత్య జీవము అంటే మరణము లేనటువంటి జీవితం. ఆ జీవితం కూడా ఎంతో ప్రశాంతంగా, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, బాధ, దుఃఖము, ఈ లోక సంబంధమైనవి ఏవీ లేకుండా ప్రశాంతంగా దేవుని యొక్క ముఖదర్శనము చూస్తూ ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగ దేవునితో కూడా పరలోక రాజ్యములో నిత్యము మనము నిలుచుండాలి అంటే ఈ లోకంలో జీవిస్తున్న మనము ఇతరుల పట్ల మేలుకరమైన జీవితాన్ని జీవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు పరిచయం ఉన్నా లేకపోయినా, తెలిసిన వారైనా తెలియని వారైనా ఇతరుల పట్ల కీడుగా మనము ఎప్పుడూ ఉండకూడదు. ఇతరులకు నష్టము, కష్టము, బాధ కలిగించాలన్నటువంటి దురుద్దేశము ఎప్పుడూ మనకు ఉండకూడదు. సాధ్యమైతే మన వల్ల ఇతరులకు మేలు కలగాలి. అంతేగాని మన వలన, మన మాట వలన, మన క్రియల వలన ఇతరులు ఎన్నడూ బాధపడకుండానట్లు మనము జాగ్రత్త పడాలి. దేవుని పిల్లలమైన మనకు ఇలాంటి మనస్సు ఖచ్చితంగా అవసరం. ప్రియులరా, నోటి మాటతో కానీ క్రియలతో కానీ ఇతరులను గాయపరుస్తున్నారా? బాధ పెడుతున్నారా? ఇతరులకు కీడు చేయాలని ఆలోచిస్తున్నారా? ఇప్పుడే మారు మనసు పొందండి. మనము నిత్యత్వంలో ఉండాలని, పరలోకం చేరాలని, ప్రభుతో ఉండాలని ఈ మార్గంలోకి వచ్చాం. ఈ మార్గంలోకి వచ్చిన మనము ఇతరుల పట్ల ప్రేమగా నడుచుకోవాలి. ఇతరులకు మేలే చేయాలి తప్ప కీడు చేయకూడదు. అలాంటి ఆలోచన కూడా ఉండకూడదు. తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన శ్రేష్టమైన సంగతులను బట్టి స్తోత్రాలు. ప్రియ తండ్రి, నిజము, మేమందరం కూడా ఈ లోకం విడిచిన తర్వాత మీతో కూడా పరలోకంలో నిత్యత్వాన్ని అనుభవించాలనే ఆశతో ఈ మార్గంలో అడుగుపెట్టాం. అయితే మేము నిజంగా పరలోకం చేరాలి అంటే, మీతో కూడా నిత్యత్వంలో ఉండాలి అంటే, ఈ లోకంలో జీవిస్తున్న మేము మా పొరుగువారి పట్ల మేలుకరమైనటువంటి జీవితాన్ని జీవించాలని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మా వలన ఇతరులు బాధపడకుండా, ఇతరులకు కీడు కలిగించే విధంగా మేము ప్రవర్తించకుండా, ఆలోచించకుండా, చేతనైనంత మట్టుకు ఇతరులకు మేలుకరంగా జీవించే జీవితాన్ని మేము కలిగి ఉండాలని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అప్పుడే నిత్యత్వములో మీతో కూడా నిత్యము నిలుస్తామని వాగ్దానం చేశారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా ఇక మీదట జీవితకాలం అంతా కూడా ఇతరుల పట్ల మేలుకరమైన జీవితాన్ని జీవించున్నట్లు మా అందరి హృదయాలు స్థిరపరచుమని, ఎవరి విషయంలోనైనా కీడు తలపెట్టి ఉంటే, ఎవరికైనా కీడు జరగాలని ఆలోచన కలిగి ఉంటే దయతో మనస్సు మార్చుకొని ఇప్పటి నుండి మేలుకరమైన జీవితం జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.